శ్రావ్య, నేను విజయనగరం జిల్లా బీసీఏ అభ్యర్థిని. ఆ, మా క్యాస్ట్లో పద్దెనిమిది పోస్టులు ఉన్నాయండి. కానీ మాకు మెరిట్ నుంచి చూసుకుంటే పద్నాలుగో పర్సన్ వరకే పిలిచారు. పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఫిల్ చేయలేదు. ఎందువల్ల ఫిల్ చేయలేదు అనేది తెలియట్లేదు. ఆ- అది ఇప్పుడు అడగడానికి అనేసి ఇక్కడ డిఈఓ గారి దగ్గరికి వచ్చాము. వాళ్ళు కూడా ఇంకా సెలక్షన్ లిస్ట్ రాలేదు కదమ్మా, వచ్చిన తర్వాత చూద్దాము, ఎలా ఫిల్ చేశారనేది అప్పుడు అప్పుడు చెప్తారు, అంతవరకు ఆగండి అంటున్నారు. కానీ ఈ లోపు మొత్తం జరిగిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేం కాబట్టి ఇప్పుడు వచ్చి మేము అడగడానికి అని చెప్పేసి ఇక్కడికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందండి. మా- నా ర్యాంకు కేటగిరీలోనైతే పదహారో ర్యాంకు, ఓవరాల్ ర్యాంక్ అయితే రెండు వందల తొంభై రెండో ర్యాంకు. నా మార్కులు ఎనభై పాయింట్ ఆరు నాలుగు వచ్చాయండి. ఎస్జిటి పోస్టులు అండి మావి ఇక్కడ ప్రైమరీ. మొత్తం రెండు వందల డెబ్బై ఎస్జిటి పోస్టులు ఉంటే ఓవరాల్గా ఒకటో పదమూడో ర్యాంక్ దగ్గర నుంచి మా బీసీఏ అభ్యర్థులు ప్రారంభమైతే మొత్తం పంతొమ్మిది మందినే ఫిల్ చేశారండి. అందులో ఓపెన్ ఐదుగురు ఉన్న ఐదుగురిని ఓపెన్లో పెట్టారో లేకపోతే క్యాష్లో పెట్టారో అనేది మాకు తెలియట్లేదండి. ఆ వాళ్ళు మొత్తం ప పంతొమ్మిది మందినే పిలిచారు. మొత్తం ఓపెన్లో ఐదుగురు వెళ్ళాలి, కానీ వాళ్ళని ఇందులో ఫిల్ చేశారా, ఎందువల్ల అందువల్లే మమ్మల్ని పిలవలేదా ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. కేటగిరీలో చూసుకుంటే పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. పద్నాలుగు నా నా ముందున్న అబ్బాయి వరకు పద్నాలుగో అబ్బాయి వరకు పిలిచి పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వాళ్ళని పిలవలేదు. అది ఎందువల్ల అనేది మాకు తెలియట్లేదు. దానికి కావాల్సిన సమాధానం కోసం ఆశిస్తున్నామండి.
ఏమైనా చెప్తున్నా.